శరీర సంబంధమైనటువంటి పోరాటానికైనా ఆత్మీయ పోరాటానికైనా సమాధానం మన దగ్గర లేదు, ఆయన దగ్గర ఉంది. స్తోత్రం. రాజీ పడొద్దు అని దేవుని పిలుపందుకున్నాం. అనయా తెగ చెబుతున్నావు రాజీ పడొద్దు రాజీ పడొద్దు అని. మాకు కూడా అంతే ఉంది, రాజీ పడొద్దని. కానీ రాజీ పడకుండా ఉండలేకపోతున్నాం. స్తోత్రం. రాజీ పడకుండా ఉండలేకపోతున్నాం అన్నయ్య. నువ్వు చెప్పినప్పుడు గట్టిగానే తీర్మానాలు చేస్తున్నావు, కానీ మా వల్ల కావట్లా. ఇక దాటి అవతలకు పోతే మైండ్ ఏదో మారిపోతుంది. మెంటల్ హాస్పిటలోడు కానీ ఇంజక్షన్ చేసినప్పుడు కదలకుండా వండుకున్న తర్వాత బయటికి పోని మళ్ళీ కేకలేసినట్టు అయిపోయింది మా బతుకు. స్తోత్రం. మానసిక రోగులు చూసారా మీరు? ఇంజక్షన్ ఇచ్చినప్పుడు మళ్ళా మత్తు దిగ్గానే గందరగోళం చేస్తున్నట్టుగా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, ఆయన వాక్కు చేత సంధించబడినప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఈ క్లైమేట్ దాటి అవతలకు పోగానే మళ్ళా బలహీనపడిపోతున్నాం. ఎట్లా? ప్రయత్నించి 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 శరీర సంబంధమైన సమస్యలతో పోరాడి పోరాడి విసుగు చెందారు. ఆత్మ సంబంధమైన పోరాటములో పరిశుద్ధత కొరకు, పవిత్రత కొరకు, దేవుని సేవ కొరకు, పరిచర్య కొరకు ప్రయత్నించి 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 విసిగిపోయి రాజీ పడిపోయారు, రాజీ పడిపోయారు. మళ్ళీ విచిత్రం ఏంటో తెలుసా? దేవుని మాటలు వినబడుతున్నప్పుడు మనం ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకుంటూనే అలా ఉండలేకపోతున్నాం అని రాజీ పడిపోయారు. దీని అంతటికి కారణం ఏంటి? దాని నుంచి విడుదల వచ్చే మార్గం ఏమిటి అంటే, దానికి ముందే ఆన్సర్ చెప్పాను, అది మన చేతుల్లో లేదు, ఆయన చేతుల్లో ఉంది. ఎవరి చేతుల్లో ఉంది? ఏ పోరాటంలో అయినా జయము దేవుని చేతుల్లో ఉంది, కానీ మనుషులమైన మన చేతుల్లో లేదు. ఇప్పుడు పాయింట్ చెప్తా. దేవుడు తన వాక్కును పంపినప్పుడు, ప్రవక్త అలా ప్రవచించినప్పుడు, అప్పటిదాకా అచేతనమై పడున్న ఎముకలలో ఒక కదలిక వచ్చింది. అవన్నీ కూడా క్రమముగా ఒకదాంతో ఒకటి కలిసిపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే క్షణాలలోనే చల్లా చెదురుగా పుర్రె ఒక దగ్గర, పళ్ళు ఒక దగ్గర, చేతుల ఎముకలు ఒక దగ్గర, కాళ్ళ ఎముకలు ఒక దగ్గర, ఫింగర్స్ బోన్స్ ఒక దగ్గర, పాదాల వ్రేళ్ల ఎముకలు ఒక దగ్గర, అంతా చల్లా చెదురైపోయిన ఎముకలన్నీ దైవజనుడు ప్రవక్త ప్రవచించగానే, దేవుని వాక్కు బయలువెడలగానే అన్ని టపా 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 ఒకదాంతో ఒకటి కలిసిపోయి మొత్తం క్రమంగా పేర్చబడ్డాయి. అస్థిపంజరం ఏర్పడింది, స్కెలిటన్ ఏర్పడింది. తర్వాత వాటి మీద మాంసము కప్పబడింది, చర్మము కప్పబడింది, నరములు అల్లబడ్డాయి, అయిపోయింది. అప్పటిదాకా ఎండిపోయిన ఎముకల్లా చల్లా చెదురుగా పడి ఉన్నటువంటి ఆ ఎముకల గుట్ట కాస్త మొదట ప్రవచించినప్పుడు ఏమై ఉంది? వాటి మీదకి ఏమొచ్చింది? అవన్నీ క్రమంగా పేర్చబడ్డాయి. వాటి మీద చర్మం కప్పబడింది, దాని మీద మాంసం పొదగబడింది, నరములు అల్లబడ్డాయి. ఫైనల్గా పైన కప్పబడిన చర్మం కూడా కప్పబడింది. ఇప్పుడు ఒక్క దెబ్బలో వాళ్ళు ఏమైపోయారు? మనుషులు అయిపోయారు లేదా? అయిపోయారు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? మనుషులు గాల శవములై ఉన్నారు. చచ్చిపోయిన డెడ్ బాడీని చూసి నువ్వు మనిషి అంటావా లేకపోతే శవం అంటావా? అది ఎండిపోయిన ఎముకలకి ఇప్పుడు టైటిల్ మారింది. ఫస్ట్ ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు అవన్నీ క్రమంగా పేర్చబడి మాంసం వచ్చి నరములల్లబడి చర్మం కప్పబడిన తర్వాత టైటిల్ మారింది, ఇప్పుడు శవమైంది. కొంతమంది ఎండిపోయిన ఎముకల స్థాయి నుంచి శవముల స్థాయికి వచ్చి అట్టాగారు. దేవునికి స్తోత్రం. ఈ శవముల వలె ఉన్న వాళ్ళు ఎండిపోయిన ఎముకలను చూసి ఏమనుకుంటారు తెలుసా? మరి నేను వాళ్ళంత దరిద్రం కాదులే. ఎవరంత దరిద్రం కాదు? ఎండిపోయిన ఎముకలు అంత దరిద్రం అయితే కాదులే, సమ్ బెటర్. దేవుడు అంటున్నాడు, ఆ ఎండిపోయిన ఎముకలు నువ్వైతే శవం, వాటి వల్ల ప్రయోజనం లేదు, నీ వల్ల కూడా ప్రయోజనం లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు మళ్ళీ ఒకసారి అడుగుతున్నాడు ప్రవక్తని, నరపుత్రుడా చెప్పు ఏమైంది? ఆ ఎండిపోయిన ఎముకలు శవములయ్యాయి తండ్రి. ఇవి బ్రతకగలవా? నీకే తెలుసు నాయన, చెప్పు. జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి వారి మీద ఊపిరి విడవమని చెప్పు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవాత్మ, దేవుని ఆత్మ, ఆ ఆత్మ ఊపిరి విడవక మునుపు కాళ్ళున్నాయి, నడవట్ల, చేతులున్నాయి, కదలట్ల, కళ్ళున్నాయి, చూడట్ల, చెవులున్నాయి, వినట్ల, నోరుంది, మాట్లాడట్లా, బ్రెయిన్ ఉంది, థింక్ చేయట్లా. ఉన్నాయా లేవా? దేవుడు మొదట ప్రవచింపజేసినప్పుడు అన్నీ వచ్చినాయా లేదా? ఉన్నాయా? అన్నీ ఉన్నాయి, కానీ పని చేస్తున్నాయా? రైట్. జీవాత్మ రా, వచ్చి వీరి మీద ఊపిరి విడు. ఎప్పుడైతే జీవాత్మ వచ్చి వారి మీద ఊపిరి వదిలాడో, ఆ ఊపిరి వారి నాసికా రంధ్రములోనికి వెళ్ళి ఆ మృత కళేబరాలన్నీ కూడా సజీవ సైన్యమై, అద్దుగో దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్దుగో ఎప్పుడైతే ఆ జీవవాయువు ఊపిరి, దేవుని ఊపిరి ఆ దేహములోనికి ప్రవేశించిందో, అద్దుగో చూడండి, ఇక కళ్ళు పనిచేయటం మొదలుపెట్టాయి, శరీరాలు కదలటం మొదలుపెట్టాయి, కాళ్ళు నడవటం మొదలుపెట్టాయి, చేతులు కదలటం మొదలుపెట్టాయి, సర్వ శరీరము పని చేయటం ప్రారంభమైంది. ఎప్పుడు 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 జరిగింది? ఎప్పుడు జరిగింది? జీవాత్మ వచ్చి ఊపిరి విడిచినప్పుడు జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏదెను తోటలో ఆదామును నిర్మించినప్పుడు అచ్చం ఇలానే జరిగింది. నేల మంటితో దేవుడైన యెహోవా మొదటి మానవుణ్ణి నిర్మించాడు. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి కాళ్ళు చేశాడు, చేతులు చేశాడు, కళ్ళు చేశాడు, నోరు చేశాడు, పళ్ళు చేశాడు, ఒళ్ళు చేశాడు, చెవులు చేశాడు, ముక్కు చేశాడు, చెక్కిళ్ళు చేశాడు, మొత్తం చేశాడు. కానీ కాళ్ళున్నాయి కదలటల్లా, చేతులున్నాయి పని చేయటల్లా, కళ్ళున్నాయి చూడట్లా, చెవులున్నాయి వినట్లా, అన్నీ ఉన్నాయి కానీ ఒక శవము వలె ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడైన యెహోవా ఏం చేశాడు? నాసికారంధ్రములలో, ఎవరి నాసికారంధ్రముల్లో? ఆదాము యొక్క నాసికలో అని ఊదాడు. ఎప్పుడైతే ఆ ఊపిరి, దేవుని నోటి ఊపిరి, ఆత్మ ఆదాములోనికి ప్రవేశించిందో, అప్పటిదాకా అన్నీ ఉన్నాయి కానీ పని చేయట్లా. ఎప్పుడైతే ఆ జీవాత్మ ప్రవేశించిందో అప్పుడు పనిచేయటం మొదలుపెట్టాయి. స్తోత్రం చెబుతారా? దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? చాలా అనుకుంటాం కానీ చేయలేం. మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది కానీ అలాగు చేయుట నాకు కలుగుటలేదన్నాడు. రోమాపత్రిక 7:18. అన్నీ ఉన్నాయి కానీ చేయాలనుకున్న మేలు చేయలేకపోతున్నాను, చెయ్యగోరని కీడే చేస్తున్నాను, ఎందుకు ఇలా అయిపోతున్నాను? ఆ తర్వాత 8వ అధ్యాయంలో అంటాడు, అయితే ఆత్మ యొక్క నియమము పాప మరణ నియమముల నుండి నన్ను విడిపించెను, అందుకు దేవునికి స్తోత్రం అన్నాడు. ఎప్పుడైతే ఇది నా వల్ల కావట్లేదు అన్నాడో తక్షణమే అక్కడ ఆత్మ అని ప్రస్తావన తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చాడు? ఆత్మ. ఈరోజు ఇప్పుడు మన పిల్లలు తబలా కొడుతున్నారు, పాపం వీడియోలు తీసేవాళ్ళు వీడియోలు తీస్తున్నారు, సేవకులు వింటున్నారు, విశ్వాసులు వింటున్నారు, ఈ తిప్పేవాడు తిప్పుతున్నాడు, అటు తీసేవాడు తీస్తున్నాడు, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, పని చేస్తున్నారు.
కానీ వీరిలో ఎవరి మీదికైనా దేవుని ఆత్మ తన ఊపిరిని వదిలాడా, వాడి క్రియలు ఇంకో టైపులో మారిపోతాయి, వాని క్రియలు ఇంకో టైపులో మారిపోతాయి, వాని ఆలోచన శక్తివంతమవుతుంది, వాని క్రియ ప్రభావాన్ని పొందుకుంటుంది. అక్కడ ఆగిపోడు వాడు, వాడిని అక్కడ ఆపలేరు. వాని మనసు ఇంకొక వైపుకు లాగుతూ ఉంటుంది. నేనేంటి ఇక్కడే ఆగానేంది, ఇది కాదు కదా, నేను ఇంకా చేయాల్సింది వేరుగా ఉంది కదా, చాలా ఉంది కదా. దేవుని ఆత్మ ఒకరి మీదకి వచ్చి ఊపిరి వదిలినప్పుడు వాని ఆలోచనలు మార్పు చెందుతాయి, వాని కర్తవ్యం వానికి బోధపడిద్ది, వాని కళ్ళు వెలిగించబడతాయి. అప్పటిదాకా వెలిగించబడవు. ఏదో ఆ మాట ఈ మాట ఈ విన్నప్పుడు అలా చేయాలి ఇలా చేయాలి, మనం కూడా చేద్దాం చూద్దాం చేద్దాం చూద్దాం అనుకుంటేనే బతుకాలం గడిచిపోద్ది. <laughs> చేద్దాం చూద్దాం కాదు, దేవుని ఆత్మ మన మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ ప్రభావం మన మీదికి దిగి వచ్చినప్పుడు, దేవుని ఊపిరి మన లోపలికి ప్రవేశించినప్పుడు చేద్దాం చూద్దాం కాదు, చెయ్యకపోతే దానికి అర్థమే లేదు, ఎట్టి పరిస్థితుల్లో నేను చెయ్యాలి అని ఇక రేపబడతా ఉంటారు. ఇది దేవుని వాక్య సత్యం. కుర్రవాడు, ఆకతాయి కుర్రవాడు, ఆటాడుతున్నాడు, పాట పాడుతున్నాడు. దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరింది. యెహోవా ఆత్మ, యెహోవా ఆత్మ ఎష్తాయేలుకును జొర్యాకును మధ్యనున్న మహానేదానులో అతన్ని రేపటం మొదలుపెట్టింది. అతడే సంసోను. ఆ దేవునాత్మ ఆయన మీదికి రానంత వరకు ఆకతాయి కుర్రవాడు, ఏదో నడుస్తుంది అట్లా కథ, అలా జరిగిపోతుంది జీవితం. కానీ ఒక టైం వచ్చింది, దేవుని ఆత్మ ఆ వ్యక్తి మీదకి వచ్చి నిలిచాడు. కథం, వాని మనసు మారిపోయింది. అప్పటిదాకా కొంట చేష్టాలు, చిల్లర చేష్టాలు, పిల్ల చేష్టాలు చేసిన వాడి మైండ్ సెట్ కాస్త మారిపోయి వెంటనే శత్రువు మీదకి వెళ్ళింది ఆలోచన. శత్రువు మీదకి వెళ్ళి, మా మీద వాని పెత్తనం ఏంటి, అసలు ఈ ఫిలిస్తీన్లో గొడవేంది, అసలు ఏంటి వీళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు అంతసేపు పెట్టరేగిపోతుంటే నేనేంటి కూర్చొని చూస్తున్నాను, అసలు నేను ఎలా ఉంటామేంటి, ఓయ్ ఏంటి ఏంటి ఏమైంది నాకు, నేనేంటి ఆటలాడుకుంటున్నానేంటి, నేనేంటి కొంటి చేష్టలు చేస్తున్నానేంటి, ఇది కాదు కదా.
ఇది కాదు. దేవుని ఆత్మ ఎప్పుడైతే శాంసన్ మీదకి వచ్చిందో శాంసన్ ఆలోచనలు మారిపోతున్నాయి. అప్పటిదాకా ఆకతాయిలాగా ఉన్నవాడు కాస్త అభిషిక్తుడయ్యాడు. అభిషేకం పొందుకున్నవాడు ఫిలిస్తీన్లకు ఏమైనా చేయుటకు రేపబడ్డాడు. ఫిలిస్తీన్లు ఎవరు? ఇశ్రాయేలుకు శత్రువులు. శత్రువులకు ఏమైనా తలపెట్టాలి, ఎదుర్కోవాలి. ఎప్పుడైతే దేవుని ఆత్మ వశుడయ్యాడో, దేవుని ఆత్మను పొందుకున్నాడో, తక్షణమే అతని గురి మారిపోయింది, అతని ఆలోచనలు మారిపోయి శత్రువుని ఎదుర్కోవటానికి ఇక రేపబడుతున్నాడు. తల్లిదండ్రుల దగ్గరికి పోయాడు. మమ్మీ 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 లే, నిద్రలే, డాడీ డాడీ లే, ఏమిరా? పెళ్లి చేసుకోవాలి డాడీ. ఏంటి మ్యారేజ్ డాడీ? పెళ్ళి పెళ్ళి, ఓహోహో, సరే చేస్తాం. ఏందంట? పెళ్ళి చేసుకోవాలి, చూద్దాంరా, మన అమ్మాయిలు ఇశ్రాయేలీల అమ్మాయిలు ఉన్నారు కదా, చూద్దాం ఏమన్నా. ఇశ్రాయేలీల ఆడపిల్ల కాదు, నాకు ఫిలిస్తీయుల అమ్మాయి కావాలి. ఫిలిస్తీయులు మనల్ని ఏళ్తున్నారా, వారికి మన శత్రువులు అన్యులు, ఇశ్రాయేలు కన్యలు లేరనా నువ్వు ఫిలిస్తీయుల ఆడపిల్లని అడుగుతున్నావు అంటే, నాకొద్దు, మీరేనన్నా చెప్పండి, నేను ఇశ్రాయేలీల అమ్మాయిని చేసుకోను, నాకు ఫిలిస్తీయుల అమ్మాయే కావాలి. ఎందుకు? ఫిలిస్తీయులకేమైనా చేయుటకు అతడు యెహోవా ఆత్మచేత రేపబడినన్న సంగతి తల్లిదండ్రులకు కూడా తెలియదు. రేపబడుతున్నాడు. ఇక ఆటలతో రాజీ పడట్లా, కొంటి చేష్టలతో రాజీ పడట్లా, చిల్లర వ్యవహారాలతో రాజీ పడట్లా. కొంతమంది సెల్ ఫోన్తో రాజీ పడి బతుకంతా, పాస్టర్లు కూడా ఏం చేద్దాం, పాపం చూస్తానే ఉంటారు, ఛీ దరిద్రం, బా దీన్ని జయించలేకపోతున్నాను అనుకుంటానే ఉన్నారు, మళ్ళీ చూస్తానే ఉన్నారు, మళ్ళీ ఒక పూట మానుకొని మళ్ళీ ప్రార్థన చేసుకుంటారు, మళ్ళీ పోయి చూస్తానే ఉన్నారు. ఏంది ఇది, ఎట్లా జయించలేకపోతున్నాను? నేను చెబుతున్నా, నీ వల్ల కాదు. నీవు రాజీ పడకుండా దాన్ని జయించాలంటే ఇది నీ శక్తి చాలదు. నీకే కాదు, నీ తాతకే జాల, నీ ముత్తాతకు జాల, వాని తాతకు జాల, వాని తాతకు జాల, మనందరికీ మూల పురుషుని ఆదాం వల్లే కాల, నీ వల్ల నా వల్ల ఏమైంది? వెర్రి ముఖం. మనల్ని జయపథంలో నడిపించడానికి మనకు అనుగ్రహించబడిన వాడే పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ, జీవాత్మ.
ఆయన దిగాలి రంగంలోకి, ఆయన ఊదాలి ఊపిరి నీలోనికి, ఆయన కుమ్మరించాలి అభిషేకాన్ని నీ మీద నా మీద. ఆ ప్రభావం మనల్ని ఆవరించినప్పుడే మన గురి, గమ్యం, దర్శనం, లక్ష్యం మారిపోతాయి. అది జరగనంత వరకు కొంటె వ్యవహారాల్లోనే కొనసాగుద్ది నీ తంతంతా. మళ్ళీ అన్నీ వినబడతానే ఉంటాయి, అన్నీ చెవికి వినబడతానే ఉంటాయి. జాన్ వెస్లీకి అంతే వినబడ్డాయి, చార్లెస్ ఫిన్నీకి అంతే వినబడ్డాయి, డిఎల్ మూడీకి అంతే వినబడ్డాయి, డేవిడ్ బ్రైనార్డ్కి అంతే వినబడ్డాయి, విలియం కేరీకి అంతే వినబడ్డాయి. బాల్యం నుంచి దేవుని మాటలు వినబడ్డాయి. కానీ ఒకానొక సమయం వచ్చింది, వారు దేవుని ఆత్మచేత సంధించబడ్డారు. ఒక దెబ్బకి వారి దర్శనం గురి మారిపోయినాయి. ఆత్మ ఎప్పుడైతే ఒక వ్యక్తిని కమ్ముకుంటుందో, పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఒక వ్యక్తిని ఆవరించుకుంటాడో, వాని ఆలోచన, ఆమె ఆలోచనలు మారిపోతాయండి. అది జరగాల్సింది. బాప్తీసం వందరా, బాప్తీసం వందరా అమ్మా, బాప్తీసం వందరా అయ్యా అంటే 100 సార్లు మొత్తుకున్న ఒకడు రాడు లైన్లోకి. దేవుని పరిశుద్ధాత్మ టచ్ చేశాడు అనుకో, నేను ఇప్పుడు ఈయన పోరామయ్యా అన్నా కూడా నేను నాకు ఇవ్వాల్సిందే అని కూర్చుంటాడు. ఎందుకో తెలుసా? దేవుని ఆత్మ వాణ్ణి సిద్ధపరిచాడు, రక్షణ కొరకు వాణ్ణి రేపుతున్నాడు. ఆపటానికి నేనేవాడినే. నేను ఎరిగింది అది. ఎంతమందికి ఎన్ని చెప్పినా దేవుని పరిశుద్ధాత్మ తన కార్యం ఒకని జీవితంలో జరిగించకపోతే మన ప్రయాస అంతా శుష్క ప్రయాసే. నేను ఎరిగిన సత్యం అది. అప్పటిదాకా ఆకతాయిగా ఉన్నవాడు కాస్త ఇశ్రాయేలుకు రక్షకుడుగా మారాడు. వాళ్ళ పిల్లని ఎందుకు అడిగాడో తెలుసా? మీకు తెలుసు, పిల్లనిచ్చిన దగ్గర, డబ్బులు ఇచ్చిన దగ్గర కనీసం లైఫ్లో ఒక్కసారైనా సరే కొట్లాట్లు వచ్చింది, ఫీలింగ్స్ వస్తాయి, విభేదాలు వస్తాయి. కనీసం బయట పడకపోయినా లోపల లోపలన్న తిట్టుకోవటాలు జరుగుతాయి. ఆత్మీయులైతే బయట పడరు కానీ లోపల లోపల తిట్టుకుంటూ ఉంటారు. లోక సామెతలేండి అది. ఏమో మేము చేసుకున్న మాకు ఇంతవరకు ఏ గొడవ లేదంటే ధన్యులు, దేవుని కృప మీకు తోడుగా ఉంది, స్తోత్రం. సంసోన్ ప్లాన్ మాత్రం కయ్యం పెట్టుకోవాలంటే ముందు వియ్యం పెట్టుకోవాలి. కయ్యం పెట్టుకుంటేనే కొట్టాలా, వాళ్ళని దాడి చేయాలి. దాడి చేయాలంటే ముందు వియ్యం పోవాలి. అందుకని వియ్యానికి పోయాడు. వియ్యానికి పోయి కయ్యం పెట్టుకొని వాళ్ళని గందరగోళం చేశాడు. ఇక ఇదంతా మీరు స్టోరీ చదివితే మీకు తెలిసిద్ది. ఇదంతా ఎలా జరిగింది అంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, అతడు యెహోవా ఆత్మచేత రేపబడ్డాడు. చదువుతారా వచనం?
న్యాయాధిపతులు 14:4.
అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడినన్న మాట అతని తల్లిదండ్రులు తెలుసుకొనలేదు.
ఎవరయ్యా రేపింది? పెద్దగా చెప్పండి అమ్మా. ఎవరు? యెహోవా. రైట్. యెహోవా అని ఇక్కడ అన్నాడు. ఇంకో చోట ఏమన్నాడో తెలుసా? యెహోవా ఆత్మ ఎష్తాయేలుకును జొరియాకును మధ్యనున్న మహానేదానులో యెహోవా ఆత్మ, పరిశుద్ధాత్మ.
13:25.
13 అట చూసుకోండి ఒకసారి.
25.
అద్దుగా అక్కడ రాసుని చూడు.
మరియు యెహోవా ఆత్మ జొరియాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహనెదానులో అతన్ని రేపుటకు మొదలు పెట్టెను.
ఆత్మ. దేవునికి స్తోత్రం. ఒక దైవజనుడు వాక్యం చెప్పి పాటలు పాడుతుంటే అట్లనే కూర్చొని తబలా కొట్టాడు ఒక వ్యక్తి. పాడుతుంటే కొట్టడం వరకే నా పని అనుకున్నాడు. దేవునాత్మ ఆ వ్యక్తి మీదకి వచ్చింది. ఈరోజు ఒక దైవజనుడై సంఘాలను నడిపిస్తూ ఉన్నాడు. దైవజనుడు పాడుతుంటే ఎట్లనే కీబోర్డు వాయించుకుంటూ కూర్చున్నాడు ఇంకొక ఆయన. ఆయన ఉంటాడు, ఆయన పాడతాడు, నేను వాయిస్తూ ఉంటాను, ఆయన అలా కొనసాగుతాడు, నేను ఇలా కొనసాగుతాను, ఇక ఇంతే చాలు అనుకున్నాడు. ఒకరోజు వచ్చింది, అదే దేవుని ఆత్మ ఆ వ్యక్తి మీదకి వచ్చింది. కీబోర్డు దారి కీబోర్డు పోయింది. వెళ్ళి దేవుని పని చేయటం మొదలుపెట్టాడు. ఆట ఆడుతున్నట్టే ఉంటారు, ఏమీ పట్టనట్టే ఉంటారు, పట్టించుకున్నట్టే ఉంటారు, మనం చెప్పిన మాట విననట్టే ఉంటారు. దేవుని పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిని సంధించినప్పుడు వాని ఫోర్స్ నువ్వు తట్టుకోలేవు, వాని ఫోర్స్, వానిలో ఉన్న ఉజ్జీవం నువ్వు తట్టుకోలేవు, అంత మండుతారు. అది జరిగిద్ది. ఇదంతా ఎవరి చేతిలో ఉంది? దేవుని ఆత్మ చేతిలో ఉంది. ఆయన తన ఊపిరిని మన మీద విడవకపోతే, ఆయన మన సడలిన మోకాళ్ళను బలపరచకపోతే, వడలిన చేతుల్ని కదిలించకపోతే, చల్లారిన మనలోని దైవాగ్నిని రగిలించకపోతే ఎన్ని విన్నా ఒట్టిదే. అలాగ దేవుని ఆత్మ చేత రేపబడి దేవుణ్ణి కలుసుకొని దేవుని శక్తి చేత నింపబడాలన్న ఆశ కలిగిన వారి కోసమే ఈ కూటాలు ఏర్పాటు చేసింది. అసలైనటువంటి పోరాటం ప్రసంగం అప్పుడు కాదు, ప్రసంగం అయిపోయిన తర్వాత స్టార్ట్ అయింది భక్తి పరుల్లో. అసలైన పోరాటం, అసలైన పెనుగులాట ప్రసంగం అప్పుడు కాదు, ప్రసంగం అయిపోయిన తర్వాత స్టార్ట్ అయింది. ఏంటో తెలుసా? ఉపదేశం విన్న తర్వాత దేవుని ఆత్మచేత సంధించబడ్డవాడైతే, మీకు ఇంకొక సంగతి కూడా చెప్తా, దేవుని ఆత్మ వచ్చి అని నిజంగా మన మీద కూడా ఊత్తాడేమో అనుకోవాకండి. <laughs> నిజంగా అన్నయ్య నాకేందో ఇందాక చెవిలో ఉఫ్ అని ఊదినట్టు వినపడింది అని అనుకునేరు. యేసు ప్రభు అన్నాడు, నేను మీతో చెప్పుచున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. రెండు కలుపు.
ఆత్మయు జీవమునయు రెండు కలిపితే ఆత్మ ప్లస్ జీవం is equal జీవాత్మ. అద్దుగదుగో ఈ జీవాత్మ. ఆది కాండం 2వ అధ్యాయం 7వ వచనంలో జీవాత్మ అయ్యాడని రాస్తుంది ఆదాము. అలాగే యెహెజ్కేలు 37లో కూడా ఏముంది? జీవాత్మ వచ్చి ఊపిరి విడిచాడని రాస్తుంది. ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన మాటలు ఏమై ఉన్నాయి అన్నాడు? ఆత్మయు జీవం అంటే ఆయన వాక్కు నిజంగా ఎవరినైతే సంధిస్తుందో, ఆయన వాక్కు చేత నిజంగా ఎవరైతే దర్శించబడతారో ఇక వారు రేపబడతారు. ప్రసంగం జరిగినప్పుడు సంధించబడతారు. ప్రసంగం అయిపోయిన తర్వాత ఇక దేవుణ్ణి కలుసుకోవటానికి, ఆయన శక్తిని ఆశ్రయించడానికి, ఆయన ప్రభావంతో నింపబడటానికి ఇక పోరాటం మొదలు పెడతారు. ఇక వాళ్ళు ఎవరిని పట్టించుకోరు. ఈ స్థలం ఏంటి, ఈ క్లైమేట్ ఏంటి, ఈ ప్రదేశం ఏంటి, ఈ ఏం పట్టవు. నాకు పట్టలా, నాకు పట్టల. దుమ్ములో ఉన్నానా, ధూళిలో ఉన్నానా, ఎక్కడున్నాను ఏంది కాదు. ఒక ప్రత్యేకమైన అనుభవంలోనికి వెళ్ళిపోయాను. దేవుని ఆత్మ నన్ను వశపరుచుకున్నాడు. ప్రత్యేకంగా దేవుడు మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇక మనుషులకు వేరుగా ఆయనకు సమీపంగా వెళ్ళటానికి పదే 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 రేపబడ్డాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇట్లా కూటానికి వెళ్ళి కూర్చున్నాను అనుకో, వాక్యం విన్నంతసేపు వింటాను. కూటం అయిపోయిన తర్వాత ఏదో పక్కకి వెళ్ళి ఇక మోకాళ్ళు వేస్తాను. ఇక దేవునితో మాట్లాడుకోవటం, దేవుడు నాతో మాట్లాడటం, నేను ఆయనతో మాట్లాడుకోవటం, ఆయన నాతో మాట్లాడటం. తృప్తి, తృప్తి, తృప్తి. ఇక ఆ విషయాల్లోనే తృప్తి, ఇక ఎందులో ఉండదు, ఇంకెందులో ఉండదు. నువ్వు ఏదన్నా చూడు, ఏదన్నా చేయి, ఎవడేదన్నా సోది చెప్పనే, ఏవి పట్టవు. దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడ్డ వ్యక్తులకు లోకం పట్టదో, పట్టదో, పట్టదో. వారు లోకమునకు వేరైన జీవితానికి వెళ్ళిపోతారు. పరిశుద్ధాత్మ అలా రేపుతాడు, అలా నడిపిస్తాడు. ఆత్మను కొంచెంగా పొందటం ఉంది, విస్తారంగా పొందటం ఉంది, చివరికి ఆత్మ వశులైపోవటం ఉంది.
ఆత్మను కొంచెంగా పొందటం ఉంది, విస్తారంగా పొందటం ఉంది, చివరికి ఆత్మ వశులైపోవటం ఉంది.
కొంచెముగా మీరందరూ ఆత్మను కలిగి ఉన్నారన్న సంగతి నాకు తెలుసు. అయితే పరిపూర్ణ ఆత్మ వశులం మనం కావాలి. దాని కొరకు దేవుని శరణు వేడాలి, దేవుని ఆశ్రయించాలి, దేవుని పాదాలు పట్టుకోవాలి. ఈ కాసేపు అడగటం కాదు, దేవుడు ఆ కదలిక తీసుకొచ్చిందాకా వదలకూడదు, వదలకూడదు. కోడి గుడ్ల మీద కూర్చొని పట్టుబట్టింది చూడు, అరే కోస్తే కిలో చికెన్ కాదు అది. దాన్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలి మనం. చట్టికేసుకొని తింటాం కాదు. ఒక పక్క ఉల్లిపాయ ప్లేట్లు ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని, చికెన్ ముక్కలు పెట్టుకొని టపా టపా నోట్ వేసుకొని ఉల్లిపాయ తింటా ముక్కలు తింటా ఉల్లిపాయ తింటా ముక్కలు తింటాం కాదు. అది నీకు మొక్క అవుతా కూడా ఒక ప్రశ్న వేస్తుంది, సిగ్గుందా నీకని. దేవునికి స్తోత్రం. ఏ కోడి ఏంటి అంటావు నువ్వు? <laughs> నేను కోడినే రప్పించోడు, అల్ప ప్రాణిని, కానీ పట్టుబడితే వదిలిపెట్టను. అంటే మీరు కోడి పుంజు గురించి అనుకునేరు, అంటే మగ కోడి కాదు, ఆడకోడి కూడా. పుంజు ప్రతాపం పందెంలో చూపిస్తే ఆడకోడి ఉంటుందే, దాని ప్రభావం గుడ్ల మీద చూపించింది. గుడ్లు పెట్టిన తర్వాత పొదగడాన్ని గుడ్ల మీద కూర్చొని తిండి పట్టదు, దానికి నిద్ర పట్టదు, వదలదు, కదలదు, కదలదు. రోజులు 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 గుడ్ల మీదకి ఎక్కేటప్పుడు 2 కేజీలు ఉన్న కోడి వెయిట్ కాస్త గుడ్ల మీద దిగేటప్పుడు కేజీ అయిపోయింది, అంత పీల్చకపోయింది. కానీ కానీ అది అనుకున్నది సాధించిన దాకా ఆ పొదుగుట అనే అనుభవాన్ని మాత్రం వదిలిపెట్టదు గాక వదిలిపెట్టదు. వదిలిపెట్టదు. చికెన్ ముక్కలు తింటాం కాదు, చికెన్ అయిన కోడిని చూసి సిగ్గు తెచ్చుకోవాలి. కొద్దిగా మాటలు వినపడగానే ఆవేశంతో కాసేపు గొడ్డలు దించుకొని కోటం అయిపోయి కాసేపు హడావుడి చేసి తర్వాత మళ్ళీ సర్దిపడ్డ అనుభవంలోకి వెళ్ళిపోవటం కాదు. దేవుని పరిశుద్ధాత్మ శక్తిని స్పష్టంగా స్పర్శించిందాకా, అనుభవించిందాకా, ఆత్మ తన ఊపిరి నీలోనికి నీ మీదికి వదిలిందాకా, ఆయన ప్రచండమైనటువంటి ప్రభావాన్ని నీవు ప్రాక్టికల్గా అనుభవించిందాకా, నేను అనుభవించిందాకా మనం పట్టు వదలరాదు. దేవునితో ఈరోజు మనం ఎందుకు వచ్చామో తెలుసు. ఇక్కడ ఎవరున్నారు? ప్రభు. ఆయనతో కలుసుకోవడానికి, ఆయనతో గడపటానికి, ఆయనతో మనం మనుగడ కొంతకాలం సాగించడానికి వచ్చాం ప్రత్యేకంగా, అచ్చంగా అదే పని మీద. ఈ కీలకమైన విషయాన్ని మీరు దృష్టించి ఈ టైంని పోగొట్టుకోకుండా సద్వినియోగం చేసుకొని మీరు దేవునితో పెనుగులాడి తిరేని తండ్రి తనను అడుగువానికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించునని రాయబడి ఉంది. గెలవాలని ఉంది, సాధించాలని ఉంది, ఏదేదో ఏదేదో చేయాలని ఉంది నీకోసం, కానీ ఏమీ చేయలేకపోతున్నాను. ఎదుటి వాళ్ళని వెలిగించాలని ఉంది, కానీ నేనే చీకటి అయిపోతున్నాను. దేవా, రెండే రెండు మాటలు, నీ ఆత్మతో నన్ను నింపుతావా, లేకపోతే నన్ను చంపుతావా? రెండే రెండు మాటలు.
నీ ఆత్మతో నన్ను నింపుతావా? నీ శక్తితో నన్ను నింపుతావా? నీ ఆత్మ వశుని చేస్తావా? నీ ఆత్మ వశురాలను చేస్తావా? లేకపోతే నా ప్రాణం తీస్తావా? రెండే రెండు మాటలు, నిన్ను వదిలిపెట్టను తండ్రి. ఉజ్జీవాన్ని రగిలిస్తావా లేకపోతే నా ఊపిరి తీస్తావా? రెండే రెండు తెలుసు. తిండి కోసం, వస్త్రం కోసం, డబ్బు కోసం, భోగాల కోసం వెంపర్లాడే రోజులు పోయినాయి. అవి ముఖ్యం కాదు నాకు. వాటిని నీ దగ్గర నుంచి ప్రార్థన చేసి పొందుకున్నందున నాకేమి నువ్వు సంతోషించి మెచ్చుకో. భలే కష్టపడి ప్రార్థన చేసేవరా డబ్బుల కోసం, భలే కష్టపడి ప్రార్థన చేసేవరా బొవ్వ కోసం, బొవ్వ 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 కోసం, బొవ్వాడా అమ్మ బొవ్వమ్మ అనడు. నా జన్మ సార్థకం కావాలి, నా బ్రతుకు అర్థం దొరకాలి. నన్నంటూ ఈ భూమి మీద పుట్టించావంటే సత్యవాక్యమును చేబూని లోకానికి జ్యోతి వలె నేను ప్రకాశించాలి.
ప్రకాశించాలి.
అది నా నుండి జరగనప్పుడు నా జీవితానికి అర్థమే లేదు.
ఇది నా నుండి జరగనప్పుడు నా జీవితానికి అర్థమే లేదు.
నా తండ్రి, నీవు నాలో కార్యం చేయకపోతే నాకు ఈ లైఫ్ వద్దు.
నా తండ్రి, నీవు నాలో కార్యం చేయకపోతే నాకు ఈ లైఫ్ వద్దు.
నాకై నేను చేస్తే నరకానికి నువ్వే తీసుకున్నా ఊపిరి. నా ప్లేస్ ఇంకొకడికి ఇవ్వు, నా ప్లేస్ ఇంకొక ఆమెకి ఇవ్వు. వాళ్ళన్నా నాకంటే ఎక్కువగా నీ చేతిలో వాడబడతారేమో, లేదా నన్ను వెలిగించు, నీ ఆత్మశక్తితో నన్ను నింపమని దేవుని పాదాలు పట్టుకోవాలి.